నిన్న ఒకటే రోజు రెండు కార్లు సోల్డ్ అవుట్ అయ్యాయి. హైదరాబాద్ నుండి హుందాయ్ శాంత్రూ, బట్ పోతే నిజామాబాద్ నుండి హుందాయ్ I ten automatic. ఇరువురికి Saif Cars World నుంచి శుభాకాంక్షలు. Mahindra Bolero model two thousand twelve diesel version. ఈ కార్ని తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ కొండమల్లేపల్లి నుండి పెట్టారు. బట్ ఫస్ట్ ఏదైనా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలకి అయితే పోదాం. స్క్రీన్ ఇచ్చవచ్చు మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ కొండమల్లేపల్లి అంటే దేవరకొండకు దగ్గరలో ఉంటుంది, ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో. Mahindra Bolero two thousand twelve diesel version seven seater ఈ కార్ అయితే పెట్టారు. Power steering, manual windows, A C working అంటున్నారు. బట్ పోతే total company paint, non accident. But పోతే ఫ్రంట్ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయన్న. ఓకేనా, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సెవెన్ సీటర్ ఇది Mahindra Bolero two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. రీడింగ్ వచ్చేసి fifty five thousand kilometres reading తిరిగింది అంటున్నారు. ఓకేనా, సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఇంటీరియర్ కూడా చూడవచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Mahindra Bolero two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా, బట్ పోతే దీని ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. Second owner, fifty five thousand kilometres reading తిరిగింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా, బ్యాక్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి, ఫ్రంట్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. సెవెన్ సీటర్ అన్న కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న త్రీ ల్యాక్ ట్వంటీ అన్నారు. మనం లేదన్న బిలో త్రీ ల్యాక్స్ పెడతాం, two lakh ninety five thousand పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. రెండు లక్షల తొంభై ఐదు వేలలో కూడా నెగోషియబుల్ ఉందన్న, ఫైనల్ కాదు, తగ్గిస్తారు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. కార్ మాత్రం hundred percent non accident car అంటున్నారు. ఓకేనా, సెవెన్ సీటర్ అన్న ఇది, సెవెన్ సీటరు కార్ కూడా ఒరిజినల్ ఉందంటున్నారు. రెండు లక్షల తొంభై ఐదు వేలలో నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో అయితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. Mahindra Bolero two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, పవర్ స్టీరింగ్, మాన్యువల్ విండో, ఓకేనా, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Total company paint, non accident, hundred percent non accident car అంటున్నారు. కార్ అయితే ఇది. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా, లొకేషన్ వచ్చేసి కొండమల్లేపల్లి, నల్లగొండ డిస్టిక్, దేవరకొండ.
దేవరకొండ దగ్గరలో ఉంటుంది అన్న, కొండ మల్లపల్లి. ఓకేనా? కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కూడా పెడుతుంటాం. ఓకేనా? కార్ అయితే ఇది మహేంద్ర బొలెరో, చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వచ్చింది, పెట్టినాం. చూడండి, ఏదున్నా మీకు తగ్గింపు ఉంటుంది. కార్ దగ్గరికి వెళ్ళి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా. Good morning, good morning, good morning.